ఒక టూ టైమ్స్ చెకప్ చేయించుకున్నప్పుడు వన్ ఫార్టీ బై నైంటీ ఉంది. ఒకవేళ మనం ఫుడ్ హ్యాబిట్స్ని కానీ లేకపోతే ఇట్లా ఫిజికల్ యాక్టివిటీని కానీ మన లైఫ్లో ఒక పార్ట్ చేసుకుంటే ఈ మామూలు నార్మల్ స్టేజ్కి వస్తుందా?
అవును. తప్పకుండా. తప్పకుండా.
ఓకే. లేదా మందులు స్టార్ట్ చేస్తే, మందులు వాడటం బిగించేస్తే ఇంకా లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వాల్సిన పరిస్థితి కాబట్టి.
స్టార్టింగ్‌లో మీకు వన్ అదే అందుకనే చెకప్ చేయించుకోవాలి రెగ్యులర్‌గా. ఆహ్, డాక్టర్ అడ్వైస్ ఇస్తారు.
హ్మ్.
డాక్టర్ కూడా ఒక వన్ వన్ మంత్ టైమ్ ఇస్తారు, మెడిసిన్ స్టార్ట్ అయ్యే చేసే ముందు.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువ అధికంగా ఒకటేసారి డైరెక్ట్ రావడమే నీకు హై బీపీ తోటి వచ్చారనుకోండి.
హ్మ్.
సో, వాళ్ళకి ఇమ్మీడియేట్‌గా కొంచెం తగ్గాలనేసి ఏదైనా మెడిసిన్ ఒక ఫ వ ఫిఫ్టీన్ డేస్‌కి అలా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఒకవేళ నార్మల్‌కొచ్చేస్తే then వాళ్ళు ఫిజికల్ డైట్ కానీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ తోటి కానీ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదు వాళ్ళకి కంటిన్యూయస్‌గా బీపీ హై ఉంది. ఇంకోటి ఇంకా రిస్క్ ఫ్యాక్టర్స్‌లో మనము ఫ్యామిలీలో కూడా ఫ్యామిలీ హిస్టరీలో కూడా వాళ్ళ పెద్ద పేరెంట్స్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ ఉంటే వీళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. జెనెటిక్‌గా వచ్చే chance ఉంటుందా?
Not కంపల్సరీ కాదు కానీ but they are prone.
హ్మ్.
Prone for ఆ ఛాన్స్ అయితే ఉంటుంది.
Chance అయితే ఉంటుంది.
సో, వాళ్ళు ఎప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
ఓకే. ఓకే అండి. కాలర్ లైన్‌లో ఉన్నారు. కాలర్‌తో మాట్లాడదాం. హలో.
Hello Vidya, good evening.
ఆ! నమస్తే అండి. మీ పేరు చెప్పండి.
Vidya, good evening.
ఆ!
Good evening.
Good evening అండి. మీ పేరు చెప్పండి.
నా పేరు పద్మ, కర్నూలు జిల్లా.
పద్మ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం నాకు ఎప్పుడు వన్ ఫార్టీ లోపల ఉంటుంది, మరి ఖచ్చితంగా బీపీ టాబ్లెట్స్ వాడాలా?
లేదండి. ఇందాక చెప్పాను కదా! వన్ ఫార్టీ అంటే by ninety, one forty by ninety or దానికంటే ఎక్కువ ఉంటేనే వాడొచ్చు. దాని లోపల ఉంటే మీకు పర్వాలేదు. మీరు డైట్‌లో కంట్రోల్ చేసుకోండి. ఉప్పు తగ్గించుకోండి, స్ట్రెస్ తగ్గించుకోండి, తర్వాత ఎక్సర్సైజ్ చేయండి, ఆహ్, ఆయిలీ ఫ పదార్థాలు తగ్గించుకోండి. ఇలాంటివి మీరు పాటిస్తే మీ బీపీ నార్మల్‌కొచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
టాబ్లెట్స్ లేకుండా.
హ్మ్. డాక్టర్ గారు, ఇప్పుడు జనరల్‌గా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి బీపీ వస్తుంది ఎక్కువగా.
హ్మ్.
సో ఏజ్‌ను బట్టి కూడా ఆ లెవెల్స్ అనేవి మారిపోతూ ఉంటాయా?
ఆ! తప్పకుండా.
హ్మ్.
ఇందాక అనుకున్నట్టు వన్ ట్వంటీ బై ఇప్పుడు చిన్న ఏజ్ అనుకోండి, చిన్న పిల్లల్లో బీపీ డిఫరెంట్‌గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పెద్దగయ్యే కొద్దీ వన్ ట్వంటీ, ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి వన్ ట్వంటీ, వన్ టెన్ అలా నార్మల్.
హ్మ్.
హండ్రెడ్ ప్లస్ ఏజ్ అంటారు యూజువల్లీ.
ఓకే.
ఇప్పుడు fifty years age, sixty years age వాళ్ళకి వన్ ఫిఫ్టీ బై నైంటీ వరకు normal.
హ్మ్.
One forty, one fifty by ninety.
okay.
So, above one fifty, one sixty, one seventy, one eighty mainly actually high B P అని అనుకుంటే హై అంటే one eighty by hundred, above hundred అలా ఉంటే హై అనమాట.
హ్మ్. okay. ఓకే.
సో, సర్టెన్ ఏజ్ వరకు కొన్ని లిమిట్స్ మనం ఆహ్, ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి వన్ ట్వంటీనే ఉండాలని రూల్ లేదు.
హ్మ్.
So, Fifty years age వాళ్ళకి one one thirty, one forty, one fifty వరకు కూడా ఉండొచ్చు.
okay.
హండ్రెడ్ ప్లస్ ఏజ్ వేసుకుంటే హండ్రెడ్ ప్లస్ ఫిఫ్టీ అంటే one fifty.
హ్మ్.
So, one fifty వరకు కూడా to some extent normal.
హ్మ్.
But it should not cross the one fifty కానీ అది కూడా కంటిన్యూస్‌గా నీకు రీడింగ్ ఎక్కువ చూపించ చూపిస్తే అప్పుడు అధిక రక్తపోటు అంటారు.
హ్మ్.